పట్టించుకోకూడదు. నన్ను చంపేయాలనుంది కదూ? నో ఛాన్స్ అన్నట్టు మర్చిపోయాను.
మరుసటి రోజు గిరిక పోటీ, ఒక్క బండి గిరిక పోటీ ఇచ్చేటువంటి మన గంగాధర స్వామి గారు ఆ ఊరు నుంచి మన గ్రామానికి రావడం చాలా సంతోషం. ఆ యొక్క ఎల్లమ్మ తల్లి ఆ జాతర సందర్భంగా వారి యొక్క గ్రామంలో కూడా ఆ యొక్క రెండు రోజుల గిరిక పోటీలు నిర్వహిస్తారు. ఈ రోజు కూడా మన యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ యొక్క రైతు సంబరం, రైతు పనులే కాక ఆయన పశువుల డాక్టర్ కూడా ఆయన, వారిద్దరు వాళ్ళ బాబాయ్ తాను ఇద్దరు కూడా చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ పశువుల పైన ప్రేమ ఉన్నటువంటి ఆ మొదలుగా చెప్పాలంటే ఆ కర్ర ఎద్దు కనిపించేటువంటి ఈడగాదు ఆడగాదు ఏకంగా పూణె మేర నుంచి తెచ్చినటువంటి ఎద్దు ఆ నల్లెద్దు. మరి ఈ రోజు కూడా ఆయన మొదటిసారిగా వాళ్ళ గ్రామంలో గ్రామం గ్రామం తరపున పోటీలు పెడితే మొదటి స్థానం కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత. ఆ తెల్ల ఎద్దు ఆ మాస ఎద్దు కొత్తగా రావడం జరిగింది. మొదటిసారిగా అడుగు పెడుతున్నాయి. చూడాల శ్రీ శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో ఆయన కూడా ఏదో ఒక బహుమతి ఆ యొక్క స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం.
ఏ ఏమనుకోటన్నా ఇక్కడ మైక్ పెట్టడం వల్ల అవి కాపీరైట్ పడుతుందని చెప్పి మైక్ ఆఫ్ చేస్తున్నాను.
రిలాక్స్.
live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అన్న. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నా కూడా కామెంట్ చేయండి. మీరు దేశమెద్దుల విభాగం గ్రూప్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ దేశమెద్దుల విభాగ గ్రూపానికి షేర్ చేయాలని తెలియజేస్తున్నాం.
బాబు ఎద్దులు తీసుకురానమ్మా. దయచేసి ఎద్దులు కూడా ఎంట్రీ ఇచ్చాయి, అందరు సైడ్ ఉండాల్సిందే కోరుతున్నాం. D J sound please.
తెలియదన్నా మన డిస్టిక్లో ఎప్పుడు ఉంటుందో. గోవిందవాడ అన్న, అండవు డిస్టిక్ ఆత్మకూరు ఏమో తెలియదన్నా. గుడేకల్లు అవునన్నా, గుడేకల్లు.
అందజేసినటువంటి గౌరవ పెద్దలు కోతిరాల చాంద్ బాషా గారు పశువుల డాక్టర్ వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క జత యజమానికి ఆ యొక్క శాలువాలు అందజేసినటువంటి వారి తరపున ఈ యొక్క జత యజమాని ఆ యొక్క చాంద్ బాషా గారు చిరు సత్కారాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గణేష్ కుమార్ బ్రో ఇంకా తినలేదు.
నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో ప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చేయుటయా?
గౌరవ పెద్దలు ఈ యొక్క జత యజమాని శరణయ్య స్వామి గారికి ఈ యొక్క గౌరవ పెద్దల ఆరో బహుమతి దాత అయినటువంటి పశువుల డాక్టర్ అయినటువంటి కోతిరాల చాంద్ బాషా గారు శరణయ్య స్వామి గారిని ఆ యొక్క చిరు సత్కారాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరన్న గారి జత వచ్చాయన్న, అవును వచ్చాయి. ఏ nothing bro, anything Govinda Yadav nothing bro.
అన్నా రావాలి శరణయ్య స్వామి గారు. గౌరవ పెద్దలు కోతిరాల చాంద్ బాషా గారు పశువుల డాక్టర్. ఒకసారి గట్టిగా చెప్పండి వారికి.
ఎటువైపు వెళ్తాడో కూడా తెలియదు కాబట్టి చూడాలి. జస్ట్ ఒక డీజే కొంచెం ఎటు కొంచెం.
వీడియో చెప్తున్నారు.
Hello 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 okay D J.
Hello ఏ బాబు రామా, ఇటు రామా పోదురా చిన్నపల్లికి.
ఆకుల మంగయ్య గారిది ఎన్నో జత అన్న. అన్న కమ్యూనిటీ పోస్ట్లో పెట్టినాను, అక్కడ మీది ఏ జత కావాలో అక్కడ చూసుకోండి అన్న. ఇంకొక మొబైల్ లేదు నేను చూసుకోవడానికి. మైక్ ఇప్పుడు ఆన్లో ఉంది కదన్న. డొనేకల్ భాష అన్న, సౌండ్ ఆన్లోనే ఉంది కదా.
హలో ఆహా అన్న డీజే కొంచెం ఎక్కువ పెంచనా.
డ్రాలో ఐదవ జతగా శ్రీ సుగుణేశ్వర స్వామి ఆశీస్సులతో శరణయ్య స్వామి గారు, చాగడోలు గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత ఈ జత. ఆహా,
చావాల ఉరుసు వచ్చేసి పది పదకొండు అన్న. గణేష్ కుమార్ అన్న.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని శరణయ్య స్వామి గారి ఎడ్ల జత ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా, కేక! ఆ, ఆ, ఆ.
Venkataramana bulls hi bro.
అరే, హై!
అలా తిరగగా సైడ్ ఉండాలని దయచేసి బండి దగ్గర ఆ చివరి కూడా చూసుకోవాలా కేక.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని శరణయ్య గారి ఎడ్ల జత ఒక నిమిషం ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
శ్రీరామ్ బ్రో, ఇప్పుడు ఎలా వస్తుంది live కొద్దిగా రిప్లై ఇవ్వండి.
ముందుంది ముసళ్ళ పండుగ ఒక రౌండ్ రెండు రౌండ్లతో సరిపోదు. చూద్దాం. ఏ బాబు, మీరు ఎక్కడ ముగ్గురు పోతున్నారు మరి గుంపు?
లైవ్ క్లారిటీ ఎలా వస్తుందో చెప్పండి.
ఈయన ఎవరు టవాలు వేసుకున్నాయన?
దయచేసి డ్రాలో నెట్ జత వారు అన్నగారు పొట్లపాడు దానియల్ గారు మీ జత కూడా సిద్ధంగా రెడీగా ఉండాలండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని జంగం శరణయ్య స్వామి గారి ఎడ్ల జత ఒక నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
Okay, thank you bro, thank you. Network problem వల్ల అలా వస్తుంటుంది. వచ్చింది కదా బ్రో, నాలుగవ జత వీడియో కూడా ఉంది కదా, ఇది ఐదవ జత బ్రో. ఇది వేంపల్లి రమణ వచ్చాయన్న పద్నాలుగవ జత. కోర్టులో చాలా మంది ఉన్నారు అన్న ఇక్కడ సైడ్కే దిగారు.
హలో, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
లే లేదన్నా, లైవే పెట్టాను, కొంచెం తర్వాత వస్తుందిలే అన్న.
హలో హలో, వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
అవునన్నా, ఇక్కడ వాళ్ళు సైడ్ ఇవ్వడం లేదు, మనం ఏం చేస్తాం. పూజారికి ఇష్టపన్నా.
ఏ బాబు, సేవ పైకి పడ్డాలు.
కైరుప్పల వీరేష్ ఎద్దులు పాల్గొంటున్నాయన్న.
హలో హలో,
దయచేసి డ్రాలో నెట్ జత వారు అన్నగారు సిద్ధంగా ఉండాలి మీరు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న జంగం సర్వయ్య గారి ఎడ్ల జత పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఆహా, కేక రావాలి.
మా పేరు వచ్చేసి భాస్కర్ అన్న.
రైతు సోదరా, స్పందన, చప్పట్లు, కేకలు, విజయం రావాలి.
పెట్టలేదు గణేష్ కుమార్ బ్రో, పెట్టలేదు. Ramesh Komme hi bro, hi, thank you. Alari Veeranna bulls ఎన్నో జత, అది కమ్యూనిటీ పోస్ట్లో పెట్టినా అన్న, అక్కడికి వెళ్ళి చూసుకోండి. పల్దొడ్డి విలేజ్ వచ్చా బుల్స్ వచ్చాయా? లేదన్నా రాలేవు పల్దొడ్డివి. సైడే కూడా ఆర్ఎల్ వీరన్న బుల్స్ రాలేదా? వచ్చాయన్న ఆర్ఎల్.
చాలా రోజుల తర్వాత గుండ్లకొండ హరి కూడా ఈ ఎద్దులకు రథసారథిగా రావడం జరిగినది.
బాబు రెండు చక్రాలు టచ్ చేయాలి బాబు, రెండు చక్రాలు టచ్ చేయాలి.
live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అన్న. ఆలరి వీరన్న గారు పన్నెండో జత అంట.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని జంగం శరణయ్య స్వామి గారి ఎడ్ల జత ఐదు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
కేవలం మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే వ్యత్యాసం మిత్రమా. ఆహా, ఏమప్పా ఈరంజన గంగాధర స్వామి ఏడో చోట అంటే నిలబడబ్బా, ఏడో అనుకూలం చూసుకుని అంటే నిలబడు కొంచెం.
రాముడు పాలేగడ బుల్స్ ఉన్నాయన్న? తెలియదన్న. వచ్చాయన్న ఆలరి వీరన్న గారివి పన్నెండవ జత. Mallikarjuna hi bro, hi. Mister Raju hi bro.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు రెండవ స్థానానికి కూడా.
దయచేసి డ్రాలు ఆరో జత అయినటువంటి పొట్లపాడు దానియల్ గారు మీరు వేగవంతంగా రావాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీ మాయమ్మ తల్లి ఆశీస్సులతో డానియల్ గారు, పొట్లపాడు గ్రామం, దేవనకొండ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు రావాలి. మేము సిద్ధపరచుకొని సిద్ధంగా రావాలి. డానియల్ గారు, కమిటీ వారు సహకరించాలి మీరు.
రమణ అన్న బుల్స్ వచ్చేసి పద్నాలుగవ జత. చరణ్ గారు, సాదిక్ హాయ్ బ్రో.
మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే.
దానియల్ గారు
రెండు చక్రాలు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానం మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో కేవలం పది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
డిఎస్కే బుల్స్ రాలేదన్న, డిఎస్కేవి. ఇది ఐదవ జత అన్న. ఇది శ్రీరామ్ గారు.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ round. Hello hello
Veeresh Boya Anji hi bro. Veeresh
hello hello కొంచెం హలో హలో దానియల్ గారు సిద్ధపరచండి మీ జత. మీకు సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
Naresh bro hi. Raghu bro thank you so much. Mister Raju D V R bulls అన్నా తెలిసి అడుగుతావా తెలియక అడుగుతా ఉన్నా రాజు గారు.
ఆహా, వచ్చే రౌండ్ పదవ రౌండ్. ఈ రౌండ్ లో రెండు వందల నలభై మూడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చును.
ఇవి దేశమెద్దులు అని చెప్పారు, మరి డివిఆర్ బుల్స్ అని అడుగుతావు ఎందుకు? ఏందయ్యా ఇది? డివిఆర్ బుల్స్ ఎట్లా వస్తాయి చెప్పు? డివిఆర్తో న్యూ కేటగిరీ తప్ప ఏంటి లేవు.
పెంచాల మిత్రమా, సమయం లేదు మీకు.
నరేష్ హాయ్ బ్రో హాయ్.
మీ జత కనిపించాలా కనిపించట్లేదు. దయచేసి కమిటీ వారికి మీరు సంభ అనుకరించాల్సిన కోరుచున్నాము.
మోహన్ రాజ్ వీరోష్వి పంతొమ్మిది జత అన్న,
ఏడో జత అయినటువంటి
దొరకని గ్రామం చాగలి దస్తగిరి కుమారుడు చాగలి నల్లయ్య గారు పిచ్చోడు పిచ్చోడు సిద్ధంగా ఒక్క నిమిషం మాత్రమే, ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
లాస్ట్ జత. నరేష్ గారు hi.
మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఇంకా వెళ్ళాలి.
Venkataswamy hi bro. V N racing bulls hi bro hi hello. Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్న బై మిస్టేక్ అలానే ఉందేమన్నా, నెట్వర్క్ ప్రాబ్లం వల్ల అప్డేట్ అయి ఉండదు.
సమయం దగ్గర పడింది. దానియల్ గారు మీ జత కనిపించాల.
నెక్స్ట్
పొట్లపాటి దానియల్ గారు,
రాస్తానులే అన్న, మర్చిపోయా. సునీల్ గారు హాయ్ బ్రో.
దానియల్ గారు మీ జత కనిపించట్లేదండి, సహకరించాలి మీరు.
వర్షం ఇవాళ దాకా వచ్చింది బ్రో, ఇప్పుడే ఆగిపోయింది.
ఆహా,
బడాసం నీళ్ళు ఆపోయ్. ఇది కైరుప్పల గ్రామం అన్న.
పొలుగు కూడా వచ్చా అన్న. ఎన్నో జత అనేది కమ్యూనిటీ పోస్ట్లో చూసుకోండి. Suresh Golla hi bro, thank you so much mister Raju గారు.
డ్రాలో ఐదవ జతగా శ్రీ సుగురేశ్వర స్వామి ఆశీస్సులతో జంగం శరణయ్య స్వామి గారు, చాగదోన గ్రామం, కట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు మూడు వేల నూట ఎనిమిది అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. మూడు వేల నూట ఎనిమిది అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో ఆరవ జతగా శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో డానియల్ గారు, పొట్లపాడు గ్రామం.